శ్రీమాత్రే నమః. నమస్కారం. నేను మీ SVN Sharma, Sri Gayathri Astro Numerology. మన జీవితంలో ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక్కొక్కసారి మనకు విజయం అందడం చాలా కష్టంగా ఉంటుంది. అలాగే ఇంట్లో నిరంతరం అశాంతి, అనారోగ్య సమస్యలు వేధిస్తూ ఉంటాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వీటన్నిటికీ కూడా ఒక ప్రధాన కారణం పితృదోషం కావచ్చు. అసలు పితృదోషం అంటే ఏమిటి? ఇది మన జాతకంలో ఎలా కనిపిస్తుంది? దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. పితృదోషం అంటే మన పూర్వీకుల ఆత్మలు శాంతించకపోవడం వల్ల కలిగే అశాంతి. హిందూ ధర్మం ప్రకారం మన శరీరం మన తల్లిదండ్రుల యొక్క అంశ. ఈ విషయం మనందరికీ కూడా తెలుసు. వారు చనిపోయిన తర్వాత వారికి మనం అందించే కృతజ్ఞత శ్రాద్ధ కర్మ. ఇది లోపించినప్పుడు ఆ ప్రభావం వంశంపై పడుతుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం జాతక చక్రంలో 9వ ఇల్లు పితృస్థానాన్ని సూచిస్తుంది. జాతకంలో సూర్యుడు తండ్రికి కారకుడు. సూర్యుడు రాహుతో కలిసినా లేదా రాహు యొక్క దృష్టి సూర్యుడిపై ఉన్నా అది పితృదోషానికి ప్రధాన సంకేతం. చంద్రుడు తల్లికి కారకురాలు. చంద్రుడిపై పాపగ్రహాల ప్రభావం ఉంటే మాతృపితృదోషంగా పరిగణిస్తారు. ఇంకా గురుచండాల యోగం. బృహస్పతి రాహువుతో కలిసినప్పుడు కూడా వంశపరంపరగా వచ్చే దోషాలు ఇబ్బంది పెడతాయి. ఈ దోషం ఎలా వస్తుందంటే గత జన్మలో లేదా ఈ జన్మలో పెద్దలను అగౌరవపరచడం, పితృకార్యాలను విస్మరించడం, అకాల మరణం చెందిన వారికి సరైన అంత్యక్రియలు నిర్వహించకపోవడం, అలాగే పర్యావరణానికి హాని చేయడం లేదా మూగజీవుల శాపం పొందడం. దీనికి పరిహారాలు ఉన్నాయి. ప్రతి అమావాస్యకు పితృదేవతల పేరుతో నువ్వులు నీటితో తర్పణం వదలడం, పేదలకు లేదా ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేయడం అన్నిటికంటే గొప్ప పరిహారం. అలాగే కాశీ, గయా, రామేశ్వరంలో పితృబలి లేదా నారాయణ బలి పూజలు నిర్వహించడం, ఆవులకు అరటిపండ్లు లేదా గ్రాసం తినిపించడం వల్ల పితృదేవతలు ప్రసన్నులవుతారు. మన మూలాలను గౌరవించడం, పెద్దల ఆశీస్సులు తీసుకోవడమే పితృదోషానికి అసలైన మందు. మీ జాతకంలో ఇలాంటి దోషాలు ఏమైనా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఈ వీడియోలో పైన ఇస్తున్న నెంబర్కు సంప్రదించినట్లయితే మీ జాతకాన్ని పరిశీలించి మీ జాతకంలో ఏవైనా దోషాలుంటే వాటికి పరిహారాలు కూడా మనం నిర్వహించడం జరుగుతుంది. స్వస్తి.